சவுண்ட் பைட் பாலச்சந்திரன் இருபத்து ஏழு செகண்ட்ஸ் ఏదైతే వాళ్ళ కుటుంబంలో ఒప్పి లేనటువంటి లోటుని కూర్చుకునే విధంగా వారి జ్ఞాపకార్థంతో సంవత్సరం చేసినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజున కూడా అభిజ్ఞా ఫౌండేషన్ వాళ్ళు పవన్ కుమార్ రెడ్డి గారు అదే రంగం అనిల్ కుమార్ రెడ్డి గారు వారి పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు వికలాంగులకు డిస్పోజబుల్ ప్లేట్స్ తయారు చేసేటువంటి రేషన్ని వాళ్ళ వికలాంగుల బహు భవనానికి బహుకరించడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ సమాజంలో ఒక స్థాయికి ఎదిగిన తర్వాత అంతో ఇంతో సమాజానికి తిరిగి వల్ల మా తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమానికి మంచో చెడో ఏదో కారణాన్ని తప్పుకోనైనా కూడా మంచి చేసే విధంగానే ఆలోచనతో ముందు పోవాలని చెప్పేసి వాళ్ళందరూ మనకి ఆదర్శంగా ఇస్తారు వాళ్ళకి మనస్ఫూర్తిగా అందిస్తాను అదే స్థాయిలో ఎవరైతే ఈరోజు కుటుంబుకుంటున్నారో ఆ చిరంజీవి కూడా మనస్ఫూర్తిగా అవకాశాలు తెలుపుతాం అంతేకాకుండా వికలాంగ భవనం వికలాంగ భవనం ఏదైతే పక్కన షెడ్ ఉందో దీన్ని పూర్తి స్థాయిలో పంకా బిల్డింగ్ కట్టించి వాళ్ళకు ఒక రెండు రూపాయల డబ్బులు వచ్చే విధంగా వాటర్ ప్లాంట్ కూడా ఏదైతే ఎన్పికుంట సోలార్లో వచ్చి కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు నీరు కేటాయిస్తున్నారు అందులో భాగంగా ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్ కేటాయించడం చేస్తున్నారు కేటాయిస్తారు భవనానికి కూడా కావాల్సిన నీరు కూడా సరిపోయి భవనానికి వచ్చే రోజుల్లో వారికి ఏదైనా చేయూత అవసరము ఈ ప్రభుత్వం ద్వారా అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజల్ని ఆదరించల్లా వారి జీవితాల్లో మార్పు తీసుకురావాలా మంచి మార్పు తీసుకురావాలా ఆర్థిక స్థిరత్వం సంపాదించల్లా సాధించాలనే ఆలోచనతో ముందు అవుతుందని తెలియజేస్తూ అందులో భాగంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది దానికి ఉదాహరణ మొన్నటికి మొన్న పెన్షను పెంచినటువంటి విధానం అంతేకాకుండా కాకుండా పూర్తి స్థాయిలో దివ్యాంగులు పదివేలు పదిహేను వేల రూపాయలు పెన్షన్ సామాజిక భద్రత కింద సామాజిక పెన్షన్ ప్రకటించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి తెలియజేస్తుంది దివ్యాంగులు కూడా మీరు కూడా ఆలోచన చేసుకోండి భవిష్యత్తులో మీకు చేదోడుగా అదోడుగా ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇటువంటి నాయకుల్ని ఇటువంటి పార్టీలని ఆదరించాల్సినటువంటి బాధ్యత మేము మీద ఉందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాము మరొకసారి ఈ రోజున మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అభిజ్ఞా ఫౌండేషన్ వారిని మనస్ఫూర్తిగా పనిచేస్తారు